రాష్ట్ర మంత్రిగా ఉన్న అనంతపురం జిల్లాకు మాత్రం కూలీగా పనిచేస్తానని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రకటించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి జిల్లాకొచ్చిన పయ్యావులకు ఘన స్వాగతం లభించింది. జిల్లా సరిహద్దు వద్ద ఉన్న బాట సుంకులమ్మ ఆలయానికి భారీగా చేరుకున్న నేతలు, నాయకులు మంత్రి పయ్యావులకు నీరాజనం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన తర్వాత పయ్యావులను కలిసిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి పయ్యావులను కారులో ఎక్కించుకుని స్వయంగా డ్రైవింగ్ చేస్తూ కొంత దూరం తీసుకొచ్చారు. ఆ తర్వాత కార్యకర్తలతో కలిసి ఉరవకొండ భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. దారి వెంట తెలుగుదేశం కార్యకర్తలు గజమాలలు వేస్తూ పూల వర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు.
ఈ జిల్లా ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయమో అని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అనంతపురం జిల్లాలో ముప్పై సంవత్సరాలు రాజకీయం చేశాను. మన కరువులు చూశాను, కష్టాలు చూశాను, కన్నీళ్లు చూశాను. కరువులు, కష్టాలు, కన్నీళ్ల మధ్య ఈ జిల్లా రైతాంగం పడుతున్నటువంటి కష్టాలను చూస్తూ పెరిగినటువంటి వ్యక్తిని నేను. మన బాధల్ని, కష్టాలని తగ్గించేటువంటి ప్రయత్నం చేయడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తానని మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. ఈ రాష్ట్రానికి మంత్రినేమో గాని అనంతపురం జిల్లాకు మాత్రం నేను కూలీనేనటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఒక కూలీలాగా ఈ అనంతపురం జిల్లా అభివృద్ధికి పని చేస్తాను అనేటువంటిది కూడా మీ అందరికీ ఈ రోజు తెలియజేస్తా ఉన్నా.